Manasa TV news కి స్వాగతం. నామాలగుండు శ్రీ గణేష్ ఉత్సవ సమితి చైర్మన్ సత్యం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి చైర్మన్ సత్యం మాట్లాడుతూ గణేష్ నిమజ్జనం సందర్భంగా నిమజ్జనానికి తరలి వెళ్తున్న వినాయక రథాలకు మరియు నిర్వాహకులకు పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతూ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో president Ashok Kumar, vice president Ramarao, Lakshminarayana, Madhusudan Reddy, general secretary M Suresh Chari, joint secretary Kameswararao, Venkatesh Mudiraj, organiser secretary C Venkateswararao, RTC మరియు పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
ఈరోజు పూజలు అర్పించుకొని ఈరోజు హుసేన్ సాగర్కు బయలుదేరి నిమజ్జనానికి వెళుతున్నారు. ముదిరాజ్, కామేశ్వరరావు, సి వెంకటేశ్వరరావు ఆర్టీసీ మరియు organiser secretary M Paramesh Yadav, treasurer K Shravan Kumar, executive members K Srinivas, Balaram Yadav, Devender, V Raj Kumar.
మా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఎదురుగానే మా డాక్టర్ శ్రీమతి శ్యామల హేమ గారు ఉంటారు. వాళ్ళు వచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు, ప్రారంభించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. డివిజన్ సీతారామ డివిజన్ కార్పొరేటర్ వాళ్ళ తండ్రి గారైన రాజు కరణ్ రాజు గారు నా చిన్నప్పుడు మిత్రుడు, మేమంతా కలిసి తిరిగిన వాళ్ళము. ఆమె వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కె సత్యం ముదిరాజ్ నామాలగుండులో గత 30 సంవత్సరాల నుంచి ఈ స్వాగత వేదిక, మధ్యాహ్నం అన్నదానం, రాత్రికి ప్రసాదాల పంపిణీ ఉంటుంది. ఇక్కడ మాకు దాదాపుగా చుట్టుముట్టు ప్రాంతాల నుంచి అందరు ప్రజలు వస్తారు. బీదల బస్సి, కింది బస్సి, అసాల బస్సి ఉన్నారు. అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం.
ఈ స్పాట్ ఏమంటారు? Correct spot నామల్.
నామాలగుండు చౌరస్తా, నామాలగుండు చౌరస్తా. ఇది గత 29 సంవత్సరం, ఇది 30వ సంవత్సరము. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే అన్నదాన కార్యక్రమం ప్రత్యేకించి ఇది చేసినాము. లాస్ట్ ఇయర్
సుమారు ఎన్ని వేల మంది తింటారు ఇక్కడ?
దాదాపు 2000 మంది, 2000 మంది భోజనాలు చేస్తారు. మాకు ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ సహకారము ఈ బస్తీ ప్రజలు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలు అందరూ కూడా మా వెంబడి ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా మాకు సహకరిస్తారు. వాళ్ళకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సాయంత్రం కూడా మాకు స్వాగత వేదిక ఉంటుంది. వచ్చే గణనాథులకు అందరికీ కూడా ఈసారి ప్రత్యేకించి ఏంటంటే మెమోంటో ఇచ్చేసి వాళ్ళని సత్కరించాలని చెప్పేసి నిర్ణయం చేయడం.
సాయంత్రం అన్న ప్రసాదాలు ఏమైనా పెడతారా?
అన్నప్రసాదాలు తప్పకుండా ఉంటాయి, వాటర్ ప్యాకెట్స్ ఉంటాయి, ప్రసాదం ఉంటుంది. ఎక్కడ ముఖ్యంగా ఏంటంటే చుట్టుముట్టు కంటే కూడా నేను చూసిన కాడికి నాది ఇప్పుడు దాదాపు ఏజ్ అయినా కూడా నాకంటే పెద్ద ఏజ్ వాళ్ళు నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరూ నా వెంబడి ఉంటారు. అందరం కలిసి పనిచేస్తాం, చిన్న పెద్ద తేడా లేకుండా. ఇంకొకటి ఏంటంటే నామాలలో ప్రత్యేకత ఏంటంటే మేము ఒక కార్యక్రమాన్ని నిర్వహించినప్పటి నుంచి ఒక 4 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల మా పక్క పక్క వాళ్ళే అందరు కొలీగ్స్ ప్రసాదాల పంపిణీ కార్యక్రమం వాళ్ళు కూడా నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా చుట్టుముట్టు నేను దాదాపుగా చూసిన కాడికి అందరూ కూడా మాకు 4 స్పాట్లు ఎక్కడ కూడా ఈ నాకు తెలిసిన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ లోపల ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున నామాలను జరిగినట్టుగా వేరే దగ్గర జరగదు. ఇక్కడ సాయంత్రం టిఫిన్స్, మళ్ళీ మా ఎదురుగా భోజనాల ఏర్పాటు ఉంటాయి, మళ్ళీ మా పక్కన ప్రసాదాలు ఉంటాయి. మేము ప్రత్యేకించి ఒక ప్రసాదం చేస్తాము. మాకు అందరు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.